ఓం శాంతి. తండ్రికి చెందిన వారిగా అయ్యి తండ్రి పేరును ప్రఖ్యాతం చెయ్యండి. సంపూర్ణ పవిత్రంగా అవ్వడంతో పేరు ప్రఖ్యాతమవుతుంది. మీరు సంపూర్ణ మధురంగా కూడా అవ్వాలి. సంగమ యుగంలో మీకు పావనంగా అవ్వాలి అనే చింతయే ఉంటుంది. తండ్రి మిమ్మల్ని ఇతర విషయాలన్నింటి నుండి నిశ్చింతులుగా చేశారు. ఈ పాత శరీరాన్ని చాలా సంతోషంగా వదలాలి అని మీరు పురుషార్థం చేస్తారు. పాత వస్త్రాన్ని వదిలి కొత్తది తీసుకుంటామని మీకు తెలుసు. ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి, మాకు ఎంత సంతోషం ఉంటుంది, మేము తండ్రిని ఎంతగా స్మృతి చేస్తున్నాము. ఇప్పుడు మనం ఒక్క ఆత్మిక తండ్రి యొక్క మతముపైనే నడవాలి. ఈ ఆత్మిక స్మృతి యాత్ర ద్వారానే మీ ఆత్మ సతోప్రధానంగా అవుతూ ఉంటుంది. బ్రాహ్మణులైన మీరు తండ్రి జ్ఞానాన్ని వినిపిస్తారు. ఇంకెవరికి ఈ జ్ఞానం గురించి తెలియదు. ఇది ఈశ్వరీయ విద్య. భగవంతుడు కూర్చొని చదివిస్తారు. ఆ ఉన్నతోన్నతమైన తండ్రిని స్మృతి చేయాలి. ఇది క్షణకాలపు విషయం. ఇది మన అంతిమ జన్మ అని ఇందులో తండ్రి లభిస్తారని మీకు తెలుసు. ఎప్పుడైతే 84 జన్మలను పూర్తి చేశారో అప్పుడు పాత ప్రపంచం పరివర్తన అవుతుంది. మీరు ఎంతగా స్మృతి చేస్తారో అంతగా మీ ఆత్మ పవిత్రంగా అవుతుంది. ఏదైతే ఈ కళ్ళతో చూస్తారో అది చూడకూడదు. ఇదంతా సమాప్తమైపోయే ఉంది. ఎంతగా చదువుతారో చదివిస్తారో అంతగా అనేకుల కళ్యాణం జరుగుతుంది. ఎంతో ప్రేమగా అర్థం చేయించాలి. విమానాల నుండి కరపత్రాలను పంచాలి. డ్రామానుసారంగా ఎప్పుడైతే తండ్రి వస్తారో అప్పుడే వచ్చి సతో ప్రధానులుగా అయ్యేందుకు యుక్తిని తెలియజేస్తారు. అప్పుడు సతోప్రధాన పదవి లభిస్తుంది. మనం సతోప్రధానంగా ఉన్నప్పుడు స్వర్గము ఉండేది. తమో ప్రధానముగా అవ్వడంతో నరకముగా ఉంది. తండ్రిని స్మృతి చేయాలి మరియు దైవీ గుణాలను ధారణ చేయాలి. కొట్లాడుకోకూడదు, గొడవ పడకూడదు. దేవతలు ఎప్పుడూ కొట్లాడుకోరు. పావనంగా అవ్వాలి అన్న ఒక చింతయే మనకు ఉంది. ఇతర చింతలన్నింటినీ నుండి మనం నిశ్చింతులుగా అవుతాము. ఇవన్నీ అంతమవ్వనున్నాయి. ఇక దేని గురించి చింతించాలి? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మాకు సంతోషం ఎంతవరకు ఉంటుంది? సర్వగుణ సంపన్నులుగా ఉండేవారు ఇప్పుడు శ్రీమతాన్ని అనుసరించి మళ్ళీ అలా తయారవ్వాలి. మా నిశ్చయం ఎంతవరకు ఉంది? మేము సతోప్రధానంగా ఎంతవరకు అయ్యాము? పగలు రాత్రి సతోప్రధానంగా అవ్వాలి అన్న చింత ఉంటుందా? అనంతమైన తండ్రితో పాటుగా విశ్వసేవను చెయ్యాలి. అనంతమైన చదువును చదవాలి మరియు చదివించాలి. యజమానత్వపు స్మృతి ద్వారా మన్మనాభవ స్థితిని తయారు చేసుకునే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. నిందను మరియు డిస్టర్బ్స్ను సహించడము మరియు ఇముడ్చుకోవడము అనగా మీ రాజధానిని నిశ్చితము చేసుకోవడము. ఓం శాంతి. ఈ 21 పాయింట్లను 21 జన్మల కోసం ధారణ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.